అయ్యా, మాది విజయనగరం జిల్లా సాలూరు మండలం తుండ గ్రామ పంచాయతీ పరిధిలోని జగ్గుదొరవలస గ్రామం. మేము న్యాయ పోరాటం ఎందుకు చేస్తున్నామంటే, హంగర్ స్ట్రైక్ అనేది మాకు గత నెల రోజుల క్రిందట ఏజెన్సీ షెడ్యూల్ ఏరియా సర్టిఫికేట్ ఇచ్చేసి ఇప్పుడనమాట ఏజెన్సీ మీది కాదని చెప్తున్నారు. మాకు ఎలా తెలిసిందంటే, గతంలో రెండు వేల పద్దెనిమిదిలో డిఎస్సి క్వాలిఫై అయిన ఇద్దరు అమ్మాయిలకి మా ఊర్లో టీచర్ పోస్టులు వచ్చాయి. అయితే గ్రామ సచివాలయం జాబులకు అప్లై చేసిన ఎనిమిది మందికి కూడా వచ్చాయి. వాళ్ళు విజయనగరం జిల్లా కలెక్టర్ దగ్గరికి వెరిఫికేషన్ కోసం వెళ్తే మీది ఏజెన్సీ కాదమ్మా, ప్లెయిన్ అని చెప్తున్నారు. మరి డిఎస్సి వాళ్ళకి ఎలా ఏజెన్సీ కోటా కింద వాళ్ళకి జాబ్స్ వచ్చాయి? మరి గ్రామ సచివాలయం తీసుకుంటే గ్రామ సచివాలయంలో మీకు ఉద్యోగాలు లేవు, అదే మీకు ఏజెన్సీ కాదు, మీకు ఎలా ఉద్యోగాలు ఇస్తాం, ఏజెన్సీ సర్టిఫికేట్ పట్టుకుంటండి అని అంటున్నారు. కాబట్టి మేము ఈ యొక్క న్యాయ పోరాటం అనేది చేస్తున్నాం. మాకు మేము మా జగ్గుదొరవలస గిరిజనులందరం కలిసి మేము నిన్నటి నుండి ఈ ఈ యొక్క స్ట్రైక్ అనేది చేస్తున్నాం. ఈరోజు రెండవ రోజు. ఏంటంటే మా యొక్క గిరిజన గ్రామాన్ని, మా యొక్క తుండ పంచాయతీ మొత్తం ఏజెన్సీ షెడ్యూల్ ఏరియాగా ప్రకటించే వరకు మేము ఈ యొక్క దీక్ష అనేది కొనసాగిస్తాం. ఈ మా యొక్క డిమాండ్స్ ఏమిటంటే, మా యొక్క డిమాండ్స్ నాలుగు ఉన్నాయి. ఆ నాలుగు డిమాండ్లు పరిష్కారం పరిష్కరించే వరకు, గవర్నర్ మా దగ్గరికి వచ్చే వరకు, మా గ్రామాన్ని వచ్చి మాకు సంఘీభావం తెలిపే వరకు మేము ఈ యొక్క న్యాయ పోరాటం అనేది కొనసాగిస్తాం. ఎవరు వచ్చినా మరి ఈ న్యాయ పోరాటం అనేది ఆగేది లేదు. మా ఐటీడీఏ పరిధిలో పద్నాలుగు వందల తొంభై ఆరు గిరిజన గ్రామాలు ఉన్నాయి. ఆ ఐటీడీలో ఉన్న గిరిజన గ్రామాలన్నింటినీ కూడా పద్నాలుగు వందల తొంభై ఆరు గ్రామాలని కూడా ఆన్లైన్లో పెట్టాలి. ఆన్లైన్లో పెట్టి ఏజెన్సీ షెడ్యూల్ ఏరియా ఏరియా గ్రామాలుగా ప్రకటించాలి. అది ఫస్ట్ వన్. సెకండ్ వన్ ఏంటంటే, ఐటీడీఏ పరిధిలో గిరిజన మండలాల పరిధిలో ఉన్న అన్ని ఉద్యోగ నియామకాలు కూడాను ఏజెన్సీ షెడ్యూల్ ఏరియా కుల పెద్దల సమక్షంలోనే జిల్లా కలెక్టర్ గారే ఐటీడీలో ఇంటర్వ్యూ నిర్వహించాలి. వేరే ఎవరు నిర్వహించినా కూడా మేము ఒప్పుకునేది లేదు. థర్డ్ వన్, జీవో నెంబర్ రెండు వందల డెబ్బై నాలుగు డేట్ పదిహేను ఐదు రెండు వేల ప్రకా రెండు వేల రెండు ప్రకారం అదేంటంటే గిరిజన గిరిజనులు మాత్రమే పిఓ, ఏపీఓ, ఏఓ, డీడీలుగా కొనసాగాలి. గిరిజనేతలను ఐటీడీలో కొనసాగిస్తే మేము ఈ యొక్క దీక్ష అనేది విరమించాం. ఫోర్త్ వన్, ఇప్పటి వరకు ఈ మోసపూరిత విధానం ద్వారా మాకు ఏజెన్సీ రానందుకు మేము ఎన్నో ఉద్యోగాలు కోల్పోయి ఉన్నాం. మాకు పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలోనే మాకు ఏజెన్సీగా షెడ్యూల్ ఏరియాలుగా ప్రకటించినప్పటికీ ఎంతవరకు ఇంచుమించు డెబ్బై నాలుగు సంవత్సరాలు అయిపోతుంది. ఇప్పటి వరకు మేము మోసపోయి ఉన్నాం. కాబట్టి గవర్నర్ దిగొచ్చి గవర్నర్ వచ్చి మాకు సంఘీభావం తెలిపి మీది ఏజెన్సీ అని మాకు హామీ ఇచ్చినంత వరకు మీ యొక్క నిరాహార దీక్ష అనేది, ఈ న్యాయ పోరాటం అనేది కొనసాగిస్తాం అనేసి సభాముఖంగా తెలియజేస్తున్నాం. జై.